ZB9 news కి స్వాగతం. గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా తనకు సమాచారం అందించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రజలకు సూచించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ముందస్తు చర్యలు చేపట్టి ప్రజలను అప్రమత్తంగా ఉండేలా చేయడం జరుగుతుందని తెలిపారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు సామర్థ్యం, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తీరును పరిశీలించి ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. ప్రాజెక్టు సమీపంలో గోదావరి నదికి ప్రత్యేక పూజలు చేసి చీరే సారెను సమర్పించారు. ఎస్ఆర్ఎస్పి కడెం ప్రాజెక్టుల నుండి పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఎల్లంపల్లికి రావడంతో 33 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
కింద కింద పడతారు. ఇప్పు పోయాను.
వెనకగడ్డ జరగండి, కొంచెం వెనకగడ్డ జరగండి, అటువా కొంచెం అటువా.
వెళ్ళాలి కెమెరా మరి కుమారన్న. నీకు కెమెరా ఇచ్చిన అటు పోతా. ఓకే.
తీసుకున్నది గోదావరమ్మ.
ఒక్కసారి పట్టుకో, నాకు కొట్టు.
ఓ రాకెట్ రాక
ఓకే రైట్.
చేది అవి మన దగ్గర ఉన్నాయి బయట నిన్న.
ఇటు రండి, ఇటు రండి సార్.
నువ్వు జరుగు.
అదే నీళ్ళాలు ఇప్పుడు నీళ్ళాలు ఉన్నాయి కదండి.
18 ఎకరాలు.
రాష్ట్రమంతా కురుస్తున్న వర్షాల ప్రభావం ఈరోజు అన్ని ప్రాజెక్టులలో మీరు చూస్తూ ఉన్నారు. వరద బీభత్సం సృష్టిస్తూ ఉంది. కానీ రామగుండం ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ యావత్ తెలంగాణకు గుండెకాయ లాంటి సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్. ఇక్కడ కడెం నుండి దాని ముందు శ్రీరామ్ సాగర్ సంబంధించిన నీళ్లు కూడా అక్కడ వీస్తూ ఉంటే ఇక్కడ వస్తూ ఉంటాం.
ఇక్కడ అందరు కూర్చొని ఉన్నారు, కదిలిస్తాను.
ఇది పూర్తి శాతం నిండి 5 లక్షల క్యూసెక్లు, నిన్నటి వరకు 6 లక్షల క్యూసెక్లు, ఈరోజు ఇంట్లో 5 లక్షలు ఉంటే 5 లక్షలు వదులుతా ఉన్నారు. అయినా మా రామగుండం ప్రాంతంలో ముందు జాగ్రత్త చర్యలు మేమందరం కూడా వర్షాకాలం వస్తుందన్న భావనతోటి చాలా దాదాపు 2 నెలల ముందు నుంచే శానిటేషన్, కాలువల ఏదైతే దాంట్లో ఉన్నటువంటి సిల్ట్ తీసే కార్యక్రమాలు, తర్వాత గ్రామాలను హెచ్చరించడం, అవన్నీ కూడా తీసుకున్న జాగ్రత్తలు ఈరోజు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సవ్యంగా నీళ్లు కొనసాగుతూ ఉన్నాయి. వాటర్ ఫ్లో కూడా మీరు గోదావరిలో చూసే ఉంటారు. నేచర్కు వ్యతిరేకమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కట్టి Sundilla barrage reverse pumping water ఉండడం వల్ల ఆ రోజుల్లో ప్రమాదం జరిగింది. ఈరోజు సుందిల్ల గేట్ లేపి ఉండడం, మేడిగడ్డ పనిచేయకుండా పోవడం, సాఫీగా గంగమ్మ గోదావరి చల్లగా ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది పెట్టుకుంటూ పోతా ఉంది. ఇది శుభ పరిణామం. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ శాసనసభ్యులు, మా మంత్రివర్యులు గౌరవ శ్రీధర్ బాబు గారు వస్తూ ఉన్నారు ఇక్కడికి. అదే మాదిరిగా స్వయంగా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, సంబంధిత ఇతర మంత్రులందరూ కూడా అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ముంపుకు గురవుతాయని అనుకున్నటువంటి ప్రాంతాలు, చెరువులు, పెద్ద పెద్ద రిజర్వేషన్ ప్రాంతాలు, అన్ని ప్రాంతాలు కూడా స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని జాగ్రత్త పరుస్తూ అవసరం ఉన్న కాడ తగినటువంటి సదుపాయాలు కల్పిస్తూ పోతా ఉంది. ఇది ప్రజాస్వామ్య తెలంగాణ ప్రజాప్రభుత్వం. ప్రజలందరినీ కూడా ప్రకృతికి సహకరించడానికి, దానితో జాగ్రత్త ఉండడానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. వర్షాకాలంలో ఎవరైతే నీటి ప్రవాహం ఇదివరకు ఉన్నటువంటి ముంపు బాధితున్నారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఎందుకంటే ముఖ్యంగా మత్స్యకారులు, వాహన చోదకులు రోడ్డు నీళ్లు వస్తూ ఉంటే మన పెద్దపల్లి శ్రీరాంపూర్లో ఇద్దరు చనిపోయినారు. వర్షం అని హెచ్చరించినా కూడా చెరువులో